Hello my dear friends, direct selling సెక్టార్లో network market రంగంలో మీరు చేస్తున్నటువంటి కంపెనీలో టాప్ లెవెల్ని కనుక తీసుకోవాలంటే, ఆ టాప్ లెవెల్ ప్రమోషన్ని కనుక మనం పొందాలి అని అంటే మూడు ఏరియాల్లో ఖచ్చితంగా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది my dear friends. అవేమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. నేను మీ Ravindra Kota, direct selling coach. ఆ మూడు ఏరియాలు ఏమిటి అని అంటే, అందులో మొట్టమొదటి వచ్చేసి మనకు ఫిజికల్, రెండవది వచ్చేసి మెంటల్, మూడవది వచ్చేసి మనకు ఎమోషనల్. ఈ మూడు ఏరియాల్లో మనం ఖచ్చితంగా మార్పు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫిజికల్గా మార్పు చేయడం అంటే ఏమిటి? చూడండి, మనం ఈ డైరెక్ట్ సెల్లింగ్ సెక్టార్లో ఇది డైరెక్ట్ సెల్లింగ్ అనేది ఖచ్చితంగా షో బిజినెస్. ఇది ఖచ్చితంగా మనము నీట్గా కనిపించాలి, మనం ఏదైతే చెప్తున్నామో దానికి అనుకూలంగా ఉండాలి, దాన్ని మనము చూపెట్టాలి అని అంటే ఖచ్చితంగా మనం ఫిజికల్ మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రొఫెషనల్ బిజినెస్, ఇదేదో ఆర్డినరీ బిజినెస్ కాదు. డైరెక్ట్ సెల్లింగ్ అనేది ప్రొఫెషనల్ బిజినెస్. ఈ ప్రొఫెషనల్ బిజినెస్లో ప్రొఫెషనల్గా ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా మంచిగా గ్రూమింగ్ ఉండాలి, అంటే కటింగ్ బాగా చేసుకోవాలి, నీట్గా షేవింగ్ ఉండాలి, అదేవిధంగా ఫిజికల్గా మనకు అనేక రకాల మార్పులు చేసుకోవాలి. ఏంటి అని అంటే మనం డ్రెస్ సెన్స్ బాగా మెయింటైన్ చేయాలి, అదేవిధంగా మనము ఇన్షర్ట్ చేయాలి, బెల్ట్ వేసుకోవాలి, అదేవిధంగా బ్లేజర్ వేసుకోవాలి, షూ వేసుకోవాలి, ఇలా అనేక రకాల మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ my dear friends, ఇందులో దాదాపు చాలామంది ఈ మార్పు చేసుకుంటారు. ఫిజికల్గా చాలామంది మార్పు చేసుకుంటారు, చూడ్డానికి ఎక్సలెంట్గా కనిపిస్తారు, ప్రొఫెషనల్గా కనిపిస్తారు. కానీ మెంటల్గా మార్పు చేసుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మెంటల్గా ఎప్పుడైతే మార్పు చేసుకోగలుగుతామో అప్పుడే మనం అద్భుతాలు చేయగలుగుతాం. మరి మెంటల్గా చేసుకోవడం అంటే ఏమిటి? మనకు ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ అనేది కొత్తది, మన ఇంట్లో ఎవరు చేయలేదు, మన తెలిసిన వాళ్ళలో ఎవరు చేయలేదు. కాబట్టి ఈ డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించిన నాలెడ్జ్, దీనికి సంబంధించిన స్కిల్స్, ఇదన్నీ నేర్చుకోవాలి అంటే మనము జూమ్ మీటింగ్లకు అటెండ్ కావాలి, అదేవిధంగా పెద్ద పెద్ద ఈవెంట్స్ కంపెనీ చేస్తుంది అటెండ్ కావాలి. ఇవన్నింటి ద్వారా మనకు నాలెడ్జ్ అనేది వస్తుంది. దాంతోపాటుగా మనం ఎవరైతే మన స్పాన్సర్ ఉన్నారో, ఇంట్రడ్యూసర్ ఎవరైతే ఉన్నారో, మన యొక్క సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ మనము అప్రోచ్ కావాలి. వాళ్ళందరి దగ్గర ఏ మీటింగ్స్ జరుగుతున్నాయో వాటిలో అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఇక్కడ మనం ఆ నాలెడ్జ్ తీసుకుంటాం. ఏమిటి ఆ నాలెడ్జ్? దేనికి సంబంధించినటువంటి స్కిల్స్ కావాలి? మీకు లిస్ట్ బిల్డింగ్ స్కిల్స్ కావాలి, ఇన్విటేషన్ స్కిల్స్ కావాలి, అదేవిధంగా మనకు ప్రజెంటేషన్ స్కిల్స్ కావాలి, ఫాలోఅప్ స్కిల్స్ కావాలి, క్లోజింగ్ స్కిల్స్ కావాలి, అదేవిధంగా మనకు టీమ్ బిల్డింగ్ స్కిల్స్ కావాలి, టీమ్ రిటెన్షన్ స్కిల్స్ కావాలి, టీమ్స్ వస్తున్నాయి పడిపోతున్నాయి వాటిని నిలబెట్టుకునే స్కిల్స్ కావాలి, అదేవిధంగా సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి, కొత్త లీడ్స్ ఎలా తీసుకొచ్చుకోవాలో ఆ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇదంతా కూడా మెంటల్గా ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. ఇలా మెంటల్గా ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మనం అద్భుతంగా మనము స్ట్రాంగ్ అవుతాం, మెంటల్లీ స్ట్రాంగ్ అవుతాం, నెగిటివ్ ఆలోచించకుండా ఉంటాం, పాజిటివ్ వేలో ఉంటాం. దాని ద్వారా అనేక రకాలుగా గ్రోత్ అవుతాం మనం. ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా మెంటల్గా ఎప్పుడైతే మార్పు చేసుకోగలుగుతామో, ఎప్పుడైతే నాలెడ్జ్ తీసుకోవడానికి నిత్య విద్యార్థిలాగా ఉంటామో అప్పుడు మాత్రమే ఇక్కడ అద్భుతాలు చేయగలుగుతాం my dear friends. ఎందుకంటే ఈ యొక్క సెక్టార్ కానీ, ఇది చేసే విధానం కానీ, ఈ పనంతా కూడా ఇంతకుముందు మనకు తెలియదు.
మన చదువుకున్న చదువులో కూడా ఎక్కడ నేర్పలేదు, మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మెంటల్గా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, నాలెడ్జ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది my dear friends. ఈ నాలెడ్జ్ స్కిల్స్ వచ్చినప్పుడు మాత్రమే మెంటల్గా మార్పు జరుగుతుంది. స్ట్రాంగ్ అవుతాం, పర్ఫెక్ట్ లీడర్ అవుతాము, స్ట్రాంగ్ లీడర్ అవుతాము, అన్నింటికి తట్టుకోగలుగుతాం మనం. అటువంటి మెంటల్ మనము మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో థర్డ్ వన్ వచ్చేసి మనకు ఎమోషనల్. ఎమోషనల్లో చూడండి, చాలామంది టీమ్స్ దగ్గర కానివ్వండి, ప్రజెంటేషన్ దగ్గర కానివ్వండి, మనం ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చేసే దగ్గర కానివ్వండి, సమాజంలో కానివ్వండి, సొసైటీలో ఎవరితోనో మాట్లాడినప్పుడు కానివ్వండి, మనం ఎమోషనల్గా ఫీల్ అవుతాం, ఎమోషనల్ అయిపోతాం. చిన్న విషయానికి పెద్ద విషయానికి అన్నీ కూడా మనం ఎమోషనల్ అవుతాం, తొందరపడి మాట్లాడుతూ ఉంటాం. ఇలా మాట్లాడకూడదు అని అంటే, టీంతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అని అంటే, మంచి కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయాలి అని అంటే మనకు ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఎమోషనల్గా ఎప్పుడు స్ట్రాంగ్ అవుతామనంటే మనకు నాలెడ్జ్ వచ్చినప్పుడు మాత్రమే. ఇక్కడ ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా మనము బిహేవింగ్ చేయాలంటే మా వాస్తవం అర్థమైనప్పుడు మాత్రమే మనం ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండగలుగుతాం. దాని కొరకు మనకు అనేక రకాల టూల్స్ కూడా ఉన్నాయి. ఎమోషనల్ స్ట్రాంగ్గా మనం ఉండడానికి మనం మెడిటేషన్ అలవాటు చేసుకోవాలి, అదేవిధంగా ప్రాణాయామం అలవాటు చేసుకోవాలి, వాకింగ్ ఎక్సర్సైజ్ అలవాటు చేసుకోవాలి. అంటే దీని మీద కూడా మన ఎమోషనల్ అనేది ఆధారపడి ఉంది, దీని మీద కూడా మన యొక్క స్థిరత్వం అనేది ఆధారపడి ఉంది, దీని మీదనే మనము మనం ప్రశాంతంగా జీవించడం అనేది ఆధారపడి ఉంది. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా మన లైఫ్లో ఉండగలుగుతామో, ఎప్పుడైతే మనము పీస్ఫుల్గా ఎప్పుడైతే ఉండగలుగుతామో అప్పుడే మనం ఎమోషనల్గా చాలా ఫ్రీగా ఉండగలుగుతాము, ఎమోషనల్గా చాలా ఫ్రీగా ఉండగలుగుతాము my dear friends. కాబట్టి ఈ ఎమోషనల్ పిల్లర్ని కూడా మనం స్ట్రాంగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎమోషనల్ పిల్లర్ అనేది కేవలం నాలెడ్జ్ మీద ఆధారపడి ఉంది. అంటే ఎప్పుడైతే మనము ఫిజికల్గా ఎప్పుడైతే మెంటల్గా స్ట్రాంగ్ అవుతామో ఆ రెండింటి కలిపి దీని మీద మనకు మనకు ఎఫెక్ట్ పడుతుంది. ఆ రెండు కూడా ఈ ఎమోషనల్ పిల్లర్ మీద ఎఫెక్ట్ పడతాయి. కాబట్టి ఎమోషనల్ పిల్లర్ స్ట్రాంగ్ ఉండాలి అంటే మనకు నాలెడ్జ్ రావాలి, దాంతోపాటు మనం ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి, అప్పుడు మాత్రమే స్ట్రాంగ్ ఉండగలుగుతాం. చూడండి, ఎప్పుడైనా సరే మనం మంచి డ్రెస్ చేసుకొని, ఇప్పుడు ఏదైనా కొత్తగా పండుగ వచ్చినప్పుడు కొత్త డ్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనం మెంటల్గా చాలా ఫ్రీగా ఉంటాం, ఎమోషనల్గా చాలా ఫ్రీగా ఉంటాం, కాన్ఫిడెంట్గా ఉంటాము. ఇదే కాన్ఫిడెన్స్ని మనం బిజినెస్లో మెయింటైన్ చేయాలి, టీంల దగ్గర మెయింటైన్ చేయాలి, మనం మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కూడా మెయింటైన్ చేయగలగాలి. అప్పుడే అద్భుతాలు చేయగలుగుతాం. ఈ మూడు ఏరియాల్లో ఎవరైతే ఖచ్చితంగా మార్పు చేసుకోగలుగుతారో వారు మాత్రం ఇక్కడ అద్భుతాలు చేసి కంపెనీలో ఉన్నటువంటి టాప్ లెవెల్ తీసుకోగలుగుతారు my dear friends. కాబట్టి అలాంటి టాప్ లెవెల్ తీసుకోవాలంటే మీరు కూడా ఖచ్చితంగా మూడు ఏరియాల్లో మార్పు చేసుకోవాలి. ఒకటి వచ్చేసి మనకు ఫిజికల్, రెండవది వచ్చేసి మెంటల్, తర్వాత వచ్చేసి మనకు ఎమోషనల్. ఈ మూడు ఏరియాలో మార్పు చేసుకోవాలి. ఈ మూడు ఏరియాలో మార్పు చేసుకోవాలంటే మనకు కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కావాలి, స్కిల్స్ కావాలి. మరి అవన్నీ ఎక్కడ లభిస్తాయి?
మీ యొక్క స్పాన్సర్, మీ యొక్క సీనియర్, సూపర్ సీనియర్స్ దగ్గర లభిస్తాయి మీరు చేస్తున్న కంపెనీలో. లేదు, కొందరికి ఏమంటుందంటే, సార్ మీరు అంటున్నది కరెక్టే సార్, ఈ మూడు కావాలి, మరి మాకు ఇలాంటి నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు లేరు. కొంతమంది ఏం చేస్తుంటారంటే జాయిన్ చేస్తారు, వదిలేసి వెళ్ళిపోతారు, వేరే కంపెనీలోకి వెళ్ళిపోతారు. కొంతమంది ఉన్నా కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు, చెప్పిన వాళ్ళు నేర్చుకోరు. అదేవిధంగా సూపర్ సీనియర్స్ కూడా ఎవరు కోఆపరేషన్ చేయరు. మరి ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఎవరికైతే ఇలాంటి నాలెడ్జ్ పరంగా కోఆపరేషన్ దొరకలేదో, ఎవరికైతే స్కిల్స్ దొరకడం లేదో, అలాంటి వారి కొరకే మేము ఇక్కడ ఆర్కే వరల్డ్ అకాడమీ స్థాపించాము. ఇక్కడ నుంచి మీకు పూర్తి సపోర్టింగ్ సిస్టమ్ దొరుకుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి మీకు ఫ్రీగా వన్ టు వన్ కన్సల్టేషన్ కూడా ఏర్పాటు చేసి పెట్టాం. సో ఈ అవకాశాన్ని వాడుకొని మీరు కూడా ఈ మూడు ఏరియాలో మార్పులు చేసుకొని మీరు చేస్తున్న కంపెనీలో టాప్ లెవెల్కి వెళ్ళి అద్భుతాలు చేసి మీ లైఫ్ని మార్చుకొని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఏర్పాటు చేస్తారని చెప్పి కోరుకుంటూ, thank you very much. Your Ravindara Kota, direct selling coach.